అన్నట్లుగా ప్రభుత్వాలు మారుతున్నప్పుడు ఈ పేర్లు రాజకీయాలు కొంతవరకు వస్తుంటాయి. కాకపోతే పథకాల పేర్లు మార్చినప్పుడు ఎవరు కూడా పెద్దగా అభ్యంతరం వ్యక్తపరచరు. కాకపోతే ప్రాంతాలకు ఉన్నటువంటి వ్యక్తుల పేర్లు కావచ్చు, లేకపోతే ఏదైనా కట్టడాలకు ఉన్నటువంటి వ్యక్తుల పేర్లు మార్చినప్పుడు మాత్రమే ఇటువంటి వివాదాలు ఎక్కువగా వస్తుంటాయి. మీ ప్రభుత్వంలో కూడా ఎన్టీఆర్ హెల్త్ వర్సిటీకి సంబంధించి వైఎస్ఆర్ హెల్త్ వర్సిటీగా మార్చారు. మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని తిరిగి మార్చేశారు. ఇదంతా మనం చూసాం. అయితే ప్రస్తుతం వైఎస్ఆర్ కడప జిల్లాని పేరు మార్చారు, వైఎస్ఆర్ జిల్లాగా ఉన్నదాన్ని. దాంతోపాటుగా ఇప్పుడు విశాఖ స్టేడియం ఏదైతే ఉందో వైఎస్ఆర్ గారి పేరు ఉందో దాన్ని కూడా మారుస్తూ కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతోంది, అది జరగబోతోంది అనేటువంటి ప్రచారం విపరీతంగా వినిపిస్తోంది. ఎలా చూస్తారు అసలు ఈ పేరు మార్పులకి సంబంధించి? మీ పార్టీ నుంచి ఏం చెప్పదలుచుకున్నారు? ఎందుకంటే వైఎస్ఆర్ గారి పేరు అనేక చోట్ల తీసివేస్తూ ఇతర పేర్లు పెడుతున్నారు, ఏం చెప్తారు?
నేనేం చెప్తానంటే ఈ విషయానికి వచ్చేసరికి చంద్రబాబు నాయుడు గారు రాజకీయ రంగప్రవేశం నుంచి ఆయన జీవితాంతం ఆద్యంతం కాపీ కొట్టడమే ఆయన నైజం. కాపీ కొట్టడం, పేర్లు మార్చటం, పదవులు మార్చటం, రంగులు మార్చటం, వెన్నుపోటు పొడవటం, లాక్కోవడం, ఇవన్నీ ఆయన జీవిత నేపథ్యంలో ప్రతి అణువు అణువున ఆయనకు తెలుస్తూనే ఉంటాయి. ఈరోజు విశాఖ స్టేడియంలో వైఎస్ఆర్ ఆడిటోరియం పేరుని మార్చాలని అతను తీసుకున్న నిర్ణయము అతని జీవితం మొత్తం చూసుకుంటే ఇది పెద్ద మేము వింతని అనుకోవట్లే. ఎందుకు వింతని అనుకోవట్లేదంటే వాళ్ళ మామనే పక్కన పెట్టేసి పార్టీని లాక్కొని నాది అని చెప్పిన గనుడు చంద్రబాబు నాయుడు గారు. అట్టాడిది రాజశేఖర రెడ్డి గారి పేరు మారవడని మేము అనుకోం. అయితే దీన్ని బట్టి, ఈ చర్యల బట్టి మాకేమనిపిస్తుందంటే వైఎస్ఆర్ అన్న, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్న, జగన్మోహన్ రెడ్డి గారు అన్న కూటమి ప్రభుత్వం భయపడుతుంది. అందుకే పేర్లు మార్చి పథకాలు పెట్టడం, పేర్లు ఉన్న ఆడిటోరియాలకి వీటికి పేర్లు మార్చడం, వాళ్ళకి వైఎస్ఆర్ పేరు చెప్పగానే దడ, వణుకు, షివరింగ్ వస్తుంది. దీన్ని బట్టి ఇది అర్థమవుతుంది. ఆఫ్ కోర్స్ వాళ్ళు ఇవాళ దీని మీద ఖచ్చితంగా ఏసీఏ స్పందించాలి. ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా మేము కూడా ఆందోళన చేపడతాం, ఉద్యమాలు చేపడతాం. ఒకవేళ అయినా కానీ మాట వినకపోతే మాత్రం మళ్ళీ మా ప్రభుత్వం రావడం తథ్యం. వెంటనే ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మా ప్రభుత్వం వస్తుంది. ఇప్పుడు వాళ్ళు చేసిన చర్యకి ఖచ్చితంగా మళ్ళీ దానికి తగిన బదులు ఉంటుంది అని చెప్పేసి ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం.
ఎస్, అంటే మీరు కూడా ఎందుకు గతంలో ఎన్టీఆర్ హెల్త్ వర్సిటీగా ఉన్న పేరును వైఎస్ఆర్ హెల్త్ వర్సిటీగా మార్చడం, మీ ప్రభుత్వంలో కూడా ఇలాంటివి జరిగాయి కదా?
అదే దాని పూర్తి వివరణ ఇస్తానండి. అది ఆ కాలేజీ అవతరించింది కాంగ్రెస్ పార్టీ హయాంలో అప్పుడు తెలుగుదేశం పార్టీయే లేదు. కాంగ్రెస్ పార్టీ హయాంలో యూనివర్సిటీ పెట్టారు. అప్పుడు దానికి ఆంధ్ర యూనివర్సిటీ అని పేరు పెట్టారు. ఆంధ్ర హెల్త్ యూనివర్సిటీ అని పేరు పెడితే తెలుగుదేశం వచ్చిన తర్వాత కేవలం చంద్రబాబు నాయుడు గారు తన మామకి వెన్నుపోటు పెడిచిన విషయాన్ని దాయటం కోసం, ఆ మచ్చని రూపుమాపుకోవటం కోసం ఎన్టీఆర్ యూనివర్సిటీ అని చెప్పేసి కావాలని ఆంధ్ర యూనివర్సిటీ పేరును మార్చాడు ఆయన. ఈరోజు మేము ఎన్టీఆర్ యూనివర్సిటీ కనుక ఎన్టీఆర్ హయాంలో ఆ యూనివర్సిటీ తెచ్చి, ఎన్టీఆర్ హయాంలో ఆ యూనివర్సిటీ కట్టి ఎన్టీఆర్ గారి పేరు పెట్టుకొని ఉన్నట్టయితే మేము ఖచ్చితంగా దాని జోలి వెళ్ళేవాళ్ళం కాదు. అది జరిగింది. కాంగ్రెస్ పార్టీ హయాంలో తెలుగుదేశం పార్టీ పెట్టకముందు ఆంధ్ర యూనివర్సిటీ అయితే దానికి చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావుకు వెన్నుపోటు పొడిచి ఆ వెన్నుపోటుని కప్పిపుచ్చుకోవడానికి అది మంట పెట్టి ఆయింట్మెంట్ రాయడానికి పిర్రగిల్లి జ్వాలపాడినట్టు ఆ దానికి ఎన్టీఆర్ పేరు పెట్టి ఏదో మచ్చని రూపుమాపుకుందాం అనుకున్నారు. కానీ ఆ వెన్నుపోటు కర్మ ఫలానుసారం ఖచ్చితంగా ఆయన జీవితంలో చవి చూస్తాడు. రేపు జరగబోయే ఎన్నికల్లో ప్రజలు, కార్యకర్తలు వెన్నుపోటు పొడిచి చూపిస్తారు.
రైట్, ఎస్ ఫణీంద్ర గారు నమస్కారం అండి.
జూమ్ మీటింగ్లో ఉన్నాను, జూమ్ మీటింగ్లో ఉన్నాను.
నమస్తే అన్న.